హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నిన్న morning to evening routine. Morning మా వారికి కొంచెం పెరుగన్నం కన్నామండి. మాకు millets Java చేసుకొని బ్రౌన్ రైస్ అయితే మార్నింగే ఒకటికి రెండున్నర గ్లాసులు వాటర్ పోసి నానబెట్టేసి ట్వెల్వ్ థర్టీకి వంట చేస్తానండి. అప్పటికి బాగా నానతాయి. ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చి పూజ కంప్లీట్ చేసుకొని ఇలాగ పాలు అయితే మరగబెట్టానండి. ఫస్ట్ పాలేమో మేము వేరే ఊరు నుంచి కొంచెం దూరం అన్న అక్కడే ఆవుల దగ్గర తెచ్చుకుంటామండి. నాకు ప్యాకెట్ పాలు ప్యాకెట్ పెరుగు అస్సలు నచ్చదు, ఎమర్జెన్సీ అయితే తప్ప. ఇంకా పాల దగ్గర కూడా చాలా వరకు కల్తీ అయిపోతున్నాయి అని ఆవుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాము. అక్కడ కొంచెం వాటర్ కలిసినా పర్వాలేదు, కానీ ఇలాంటి కల్తీ ఏముండదని ఇంకా అక్కడి నుంచే టూ లీటర్స్ ఒకేసారి తెచ్చుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇంకా లంచ్కి అయితే ములక్కాడలు గుడ్లు కర్రీ చేశాను. ఎగ్స్ కూడా ఫ్రై చేయలేదు, అలానే వేసేసాను, టైం అయిపోయిందని. ములక్కాడలు కూడా మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు నాటుకాడలు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది కర్రీ. ఇంకా ఈవినింగ్ ఏమో అప్పటికప్పుడు అనుకొని ఇలా Bobbatlu చేశానండి. మేనగోడలు ఒక అమ్మాయికి తీసుకువెళ్ళడానికని ఇలా Bobbatlu అయితే చేశానండి.